దోస్తులు, ఈరోజు కూర ఏం లేదు, ఇదంతా పుదీనా. ఈ పుదీనా తెంపి కొంచెం చింతపండు వేసి ఎల్లిగడ్డ, జీలకర్ర, ఎండుమిర్చి, కొన్ని పల్లీలు పోసి పచ్చడి చేద్దామని తెంపుతానా. నాకు చాలా ఇష్టం గోంగూర పచ్చడ, పుదీనా పచ్చడ అంటే. పుదీనా తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, అందరికీ తెలిసిందే కదా అది. అయితే మా ఇంట్లో చిన్న ఫంక్షన్ అయింది, అప్పుడు కొనుక్కొచ్చినాం పుదీనా, కొత్తిమీర వేస్తారు కదా కూరలల్లో, తెచ్చి అవి కాడలు ఉత్తగానే ఉంటే ఇక్కడ పెట్టేసిన. ఇంత పెద్ద చెట్టు అయ్యి ఈరోజు మళ్ళా పచ్చడికి అవసరం వచ్చేసింది.